నమస్తే అండి, నేను మీ Shadow Shankarని. యాదాద్రి జిల్లా నారాయణపురం మండలం sarvail గ్రామంలో ఉన్నాము. ఎందుకంటే సర్పంచ్ అభ్యర్థి లేకుండా ఓన్లీ వార్డు మెంబర్గానే వస్తున్నారు. అసలు ఏ ఉద్దేశంతో వస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. ఇక్కడ sarvailలో వార్డు మెంబర్లుగా మీరు ఎంతమంది పోటీ చేస్తున్నారు? మీకు ఏమి అర్హతతో చేస్తున్నారు? మరి ఒక రిజర్వేషన్ల మీద చేస్తున్నారా, లేకపోతే మీరు జనరల్ స్థానంలో కూడా మీరు పోటీ చేస్తున్నారా?
ఆ, ఆ, మేము టోటల్గా మా నలుగురం పోటీ చేస్తున్నామండి. నలుగురు అభ్యర్థులు మా పార్టీ నుంచి బీసీఎస్సీ ఎస్టీ జాక్ నుంచి నిలబడ్డాము. ఆ, అందులో జనరల్ స్థానంలో పంది శివాజీని నిలబెట్టినాము, అది ఒకటో వార్డుకు సంబంధించింది. ఆ, తర్వాత సందీప్ని నాలుగో వార్డు నుంచి నిలబెట్టినాము, అది ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఆ తర్వాత ఆ, కటెల గణేష్ని ఏడో వార్డు నుంచి నిలబెట్టినాము, అది రిజర్వేషన్ వచ్చింది. ఆ తర్వాత మన ఆ, పంది నాగేష్ని కూడా ఆ, నిలబెట్టినాం పదో వార్డు నుంచి, అది జనరల్ వచ్చింది. అట్లా మేము నాలుగు అభ్యర్థులను నిలబెట్టినాం. మేము ఈ నాలుగు నలుగురు అభ్యర్థులను ఎందుకు నిలబెట్టినాం అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారండి ఈ మూడు పార్టీలు ఉన్న పార్టీలన్నింటినీ. Elections అనగానే మందు పంచాలి, డబ్బులు పంచాలి, ఈ పంచితేనే మనకు ఓట్లు వస్తాయి అన్నట్టుగా ప్రజలందరినీ కొంటా ఉన్నారు. దీనికోసం కాదు కదా ప్రజాస్వామ్యం, దీనికోసం కదా రాజ్యాంగం వచ్చింది, దీనికోసం కాదు కదా. అంటే ఆల్టర్నేటివ్ రా రాజ్యాంగం చెప్తున్నది, Elections చెప్తున్నది ఏంటంటే మీకంటూ మీకు ఒక ఓటు హక్కు వచ్చింది, మీకు ఒక విలువనిచ్చినారు ఓటు హక్కు ద్వారా. ఆ విలువని మీరు మీకై మీరు మీకు నిజమైన నాయకుడిని మీరు ఎన్నుకుంటే రేపు మీకోసం తను పనిచేస్తాడని చెప్పేసి తనకు ఒక అభిప్రాయాన్ని కలుగజేసి ఓటక్కునిస్తే భారత రాజ్యాంగం అంబేద్కరు ఆ ఓటక్కు అమ్ముకోవడానికే వచ్చిందన్నట్టుగా తయారు చేసినాయండి ఈ పార్టీలు. మూడు పార్టీలు అగ్రవర్ణ పార్టీలుగా మేము అనుకుంటున్నాం. ఎందుకు అని అంటే ఇన్నాళ్ళుగా ఇన్నాళ్ళుగా జరుగుతున్న ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వాతంత్ర భారతదేశంలో ఇన్నాళ్ళుగా జరుగుతున్నటువంటి రాజకీయము, ఇన్నాళ్ళుగా జరుగుతున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థ మొత్తము కేవలం డబ్బుతోని సారాతోని మాత్రమే జరుగుతున్నాయి. ఇది కాదు కదా. చదువుకున్న వ్యక్తులుగా మేము ఒక ఐదు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో అందరికీ రాజ్యాంగ విలువలను బోధించుకుంటూ మన ఆరోగ్యం ఎట్లా చూసుకోవాలి, మనం హాస్పిటల్ పోకుండా ఎట్లా బతకాలి, ఏ ఆహారం తినాలి, రోజుకి ఎన్ని ఎన్ని లీటర్ల నీళ్లు తాగాలి, ఇట్లా ఆరోగ్యాన్ని బోధించుకుంటూ మళ్ళీ చదువుకునే పిల్లలకి, చదువుకునే విద్యావంతులకి స్కూల్లో, కాలేజీలో వాళ్ళకు తర్వాత గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కెరియర్ గైడెన్స్కి సంబంధించి ఇదంతా మేము బోధించుకుంటా ప్రజలల్లో తిరిగే వాళ్ళమండి మేమందరం. ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి ఒక పార్టీ లేదు. ఆ సిద్ధాంతాన్ని వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు, దాన్ని తీసుకొస్తున్నారని చెప్పేసి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. అందులో నుంచి మాకు ఓట్లు పడుతున్నాయి. అందుకని మా అభ్యర్థులు నిలబెట్టుకొని మేము ఖచ్చితంగా వాళ్ళకి ఆల్టర్నేట్గా యుద్ధం చేసి ఓటుకి నోటు, నోటు సారా మందు లేకుండా మా ప్రజలను కాపాడుకోవడానికి మేము పోటీలో ఉంటున్నామండి.
అంటే ఇప్పుడు కొంతమంది
దుర్మార్గమా సార్? ఇంత దుర్మార్గమా? ఓటు అంటే ఓట్లు పడాలి అని అంటే రాజకీయాలు చేయాలంటే నీ దగ్గర డబ్బులు ఉండాలనా? ఎవరు క్రియేట్ చేసిర్రు ఇది? ఏ దుర్మార్గుడు క్రియేట్ చేసింది ఇది? ఓటు అనేది నీ అభిప్రాయం కదా. నీ గుండెల్లో నువ్వు వెన్నుకున్న నాయకుని, నీ గుండెల్లో పెట్టుకున్న నాయకుని పలానా వ్యక్తి అయితే నిజాయితీగా నిబద్ధతతోని ప్రజల కోసం పనిచేస్తాడు అని నీ గుండెల్లో పెట్టుకున్న అభిప్రాయం తీసుకుపోయి నువ్వు బ్యాలెట్ బాక్స్లో వేస్తే ఆయన రాజ్యం మీదకి వచ్చి నీకు మంచి చేస్తాడు. దీనికి డబ్బు ఎందుకండి? ఎవరు క్రియేట్ చేసిర్రు? డెబ్బై సంవత్సరాలుగా ఉన్న ఈ congress పార్టీ కాదా? ఇన్ని సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ కాదా? పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ కాదా? వీళ్ళు కాదా ఓట్లు? ఓటు అంటే నోటు పెడితేనే ఓటు వస్తుందని క్రియేట్ చేసింది. ఇంత ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు కదా. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందండి? ఎలక్షన్ కమిషన్ ఎక్కడున్నది? పంచట్లేదా? మందు పంచట్లేదా? అదే revanthreddy చెప్తాడు congress పార్టీ నుంచి, మీరు డబ్బులు పెట్టుకోకూరి, మీరు డబ్బులు పెట్టుకుంటే ఈడనైతే డబ్బులు లేవు అని అంటే లిటరల్ గా మీ పార్టీ డబ్బులు పంచుతుందని నువ్వు చెప్తున్నావు కదా, ఎట్లా పంచుతావు నువ్వు డబ్బుల్ని?
మరి ఇంత మీ ఇంత చిన్న వయసులో ఇంత జ్ఞానంతో మాట్లాడుతున్నారు, మరి మన మీ అనుకున్న సామాజిక వర్గానికి ఎందుకు ఇంకా జ్ఞానోదయం అవుతలేదు అనుకుంటారు?
అంటే ఒక ఆల్టర్నేట్ వ్యవస్థ ఎప్పుడైనా క్రియేట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది సార్, జర్నీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నేపథ్యం అంతా మాట్లాడింది రెండు వేల సంవత్సరాల అణిచివేత ఇది. బీసీ ఎస్సీ ఎస్టీలు ఈ దేశ మూలవాసులు వాళ్ళు, ఈ దేశం వాళ్ళది, రాజ్యం వాళ్ళది. ఈ రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీలు. వీళ్ళ నుంచి మొత్తం రాజ్యాన్ని తలకిందులుగా చేసి వాళ్ళు పట్టుకున్నారు. మళ్ళీ అక్కడొకరిని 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 ప్రతి కులంలో ఒక కొంతమందిని పట్టుకొని దళారులను పట్టుకొని ఆట ఆడిస్తా ఉంటారు. అలా ఒక రెండు మూడు సంవత్సరాల కిందట రూపాయి డబ్బు లేకుండా ఓటు తీసుకుపోయిన పార్టీ లేదు ఈ ఊర్లో అంటున్నా నేను. ఈ ఊర్లో నువ్వు ఓటుకి రూపాయి ఇవ్వకుండా, ఓటుకి నోటు ఇవ్వకుండా congress పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, అది కమ్యూనిస్ట్ పార్టీ అయినా ఓటు తీసుకుపోయినాయా? తీసుకుపోలే. కానీ మేము తీసుకొచ్చినాం ఓట్లని. అది ఎంత పర్సెంటేజ్ అనేది సెకండరీ, ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది విజయము. నీది ఏదైనా నువ్వు తుది వరకు నువ్వు చేరే నీ టార్గెట్ అనేది ఒక్క అడుగుతో స్టార్ట్ అవుతుంది. మాకు ఓట్లు పడుతున్నాయి ఇక్కడ. మాకు ఓట్లు పడుతున్నాయి అంటే అమ్మ వాళ్ళకి, నాన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, యూత్కి అందరికీ ఒక ఆలోచనలోకి వస్తున్నారు వాళ్ళు. అరే వారు నిలబడుతున్నారు, వాళ్ళ వాదన కరెక్టు, వాళ్ళు నిజాయితీగా ముందుకు వస్తున్నారు, నిజాయితీగా మాట్లాడుతున్నారు, వాళ్ళు జర్నీ చేస్తున్నారు అనే దాంట్లో ఈ ఈ ఆలోచనలోకి అందరు వస్తున్నారు. అందులో నుంచి ఖచ్చితంగా మార్పు స్టార్ట్ అయిందని మేము అనుకుంటున్నాము. నేను ఏం వీళ్ళకి అందరికీ ఏం తెలియజేస్తున్నా అంటే, దయచేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరంగా అప్పుల పాలు కాకండి. మనం రాజకీయాలు నిజాయితీగా చేద్దాము, మన నిబద్ధతను చేస్తే రేపు మనం అప్పుల పాలయ్యి అనవసరంగా ఈ సావుల దాకా వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అట్లా నిజాయితీగా చేద్దాము. ఇంకో విషయం ఏం చెప్తున్నాం అంటే, మనకు ఆర్టీఐ అనే చట్టం ఉంది. ఈ ఆర్టీఐ అనే చట్ చట్టం ద్వారా ఖచ్చితంగా ఎవరన్నా గెలిచినా లే గెలిచి దాని తర్వాత ఇంకేదన్నా చేద్దామన్నా కానీ దాన్ని ఖచ్చితంగా మేము యూజ్ చేస్తాము. ఖచ్చితంగా వాటి మీద ఆ, ఎంత దూరమైనా వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉంటాము. కాబట్టి అన్ని విధాలుగా మనం ఈ ఊరిని డెవలప్ చేసుకుందాము, అన్ని విధాలుగా మనం ముందు తీసుకెళ్దాము, నిజాయితీని నీతిని బతికిద్దాము, నిజాయితీని నీతిని సత్యాన్ని మాత్రమే బతికిద్దాము. మేము నిజంగా సత్యంగా ప్రయాణం చేస్తున్నాం, మేము ని నిజాయితీగా ప్రయాణం చేస్తున్నాం అన్న నమ్మకం మీకుంటేనే మాకు ఓటేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి సర్వేలు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ రెండు చేతులు ఎత్తి వేడుకుంటున్నాయి ఈ సందర్భంగా. Thank you, thank you.